తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఈరోజు భోగి జరుపుకుంటున్నారు. రేపు సంక్రాంతి, తర్వాత కనుమ, ముక్కనుమ. మొత్తం మీద ఇది పెద్ద పండుగ, అందరికీ ఆనందదాయకమైనటువంటి పండుగ. ఒక ఇంట్లో వ్యక్తులు ఎంత దూరం ఉన్నా, ఎక్కడున్నా సరే ఈ పండగ మాత్రం అంతా కలుస్తారు. విదేశాల నుంచి కూడా గ్రామీణ ప్రాంతాలకు వెళ్తుంటారు. తల్లిదండ్రులని, అక్క చెల్లెలను, అన్నదమ్ములను కలుసుకునేందుకు అన్ని ప్రాంతాలను కూడా గ్రామీణ ప్రాంతాలకు వెళ్తుంటారు. వాళ్ళ తాలూకా గ్రామాన్ని, వాళ్ళ స్వస్థలాన్ని, వాళ్ళ మట్టి సువాసనను, వాళ్ళ పంట పొలాలను, వచ్చినటువంటి గ్రామాన్ని ఎంతో ఇష్టంగా తనివితీరా చూసుకొని తిరిగి మళ్ళీ ఈ క్రమంలో ఎంతో ఆనందాన్ని చవిచూస్తుంటారు ప్రజలు. నిజంగా గొప్ప విశేషం. అంతా ఒక దగ్గర కలిసి పండుగ చేసుకోవడం, అంతా కలిసి బంతి భోజనాలు చేయడం, అంతా కలిసి సాంప్రదాయాన్ని పాటించడం, రంగవల్లులు, భోగి మంటలు, పాడి పంటలు, పిండి వంటలతో, పట్టు వస్త్రాలతో, పట్టు పరికిణీలతో, పట్టు చీరలతో, పట్టు పంచెలతో ఎంతో ఆనందంగా గడిపే ఈ పండుగ ప్రతి ఏటా ఇలాగే రావాలి, మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలి, ప్రజలంతా ఆనందంగా ఉండాలి. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈసారి జనసేన పార్టీకి సంబంధించి వైసీపీ సంక్షేమ పథకాలు పూర్తిగా అమలు కావటం లేదు, అమలు కాని హామీలను ఇచ్చారని చెప్పేసి భోగిమంటల్లో చితిలో ఆ పత్రాలను వేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరిగింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ambati రాంబాబు గారు వైసీపీ ప్రజాప్రతినిధి, వైసీపీ మంత్రి, ఎమ్మెల్యే. గతంలో ఒక వీడియో మీరు చూసుంటారు, ఆయన dance ని. మళ్ళీ ఈరోజు dance వేశారు. పూర్తిగా అమలు కాని పథకాల మీద ప్రభుత్వంపై అక్కడక్కడ వ్యతిరేకం వస్తుంటే ambati రాంబాబు డాన్సులు కూడా కొంత ఎంటర్టైన్ చేస్తున్నాయి. పండగని ఈ రకంగా కూడా జరుపుకోవచ్చు, మళ్ళీ ఆయన నిరూపించారు. ఆ వీడియోని కూడా చూడండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై హింద్.